మరోవైపు తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కాకరేపుతోంది. కూటమి వైసీపీ నేతల మధ్య పొలిటికల్ వార్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఇప్పుడు అక్కడ పరిస్థితి నువ్వా నేనా అన్నట్టుగా ఉంది. ఆ డీటెయిల్స్ని ఈ బ్రేకింగ్లో చూద్దాము. తిరువూరు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఇప్పుడు టెన్షన్ వాతావరణం నెలకొంది. టీడీపీ వైసీపీ నేతల రాకతోటి ఉద్రిక్తత ఏర్పడింది. ఎన్నిక అప్రజాస్వామికంగా జరుగుతోందంటూ వైసీపీ ఫైర్ అయింది. తమ కౌన్సిలర్లను వైసీపీ బంధించిందని టీడీపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. వైసీపీ టీడీపీ నేతల మధ్య తీవ్ర వాగ్వాదము, ఇరు వర్గాల్ని పోలీసులు అడ్డుకోవడము, వాళ్ళని అక్కడి నుంచి తరలించడము, ఈ దృశ్యాలన్నీ కూడా స్క్రీన్పై చూస్తున్నారు. ఇటు పలువురు నేతల్ని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. తిరువూరు బయలుదేరిన వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణుని బయటకు రానివ్వలేదు. దీంతో పోలీసులు ప్రభుత్వ తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. 20 వార్డుల్లో 17 మంది కౌన్సిలర్ల బలం ఉన్న వైసీపీ మీద టీడీపీ ఎలా గెలవాలని చూస్తుంది అని అన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో జరిగేటటువంటి ఈ ఎన్నికల్ని పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా దౌర్జన్యంతో, అరాచకంతో, పోలీసుల యొక్క సహకారంతో తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము నెగ్గాలని చెప్పిన ప్రయత్నం చేస్తూ ఉంది. మా సింబల్ మీద, ఫ్యాన్ సింబల్ మీద ఉదాహరణకి తిరువూరు మున్సిపాలిటీలో 17 మంది కౌన్సిలర్లు గెలిస్తే తెలుగుదేశానికి ముగ్గురే ముగ్గురుంటే ఏ విధంగా మీరు పోటీ పెడతారు? ఏ విధంగా మీరు దౌర్జన్యంగా మా వాళ్ళందరినీ తీసుకెళ్లాలని చెప్పిన ప్రయత్నం చేస్తారు? ఈరోజు వచ్చి మా గుర్తు మీద గెలిచినటువంటి కౌన్సిలర్ని ప్రలోభ పెట్టాలని చెప్పని ఎట్లా సాధ్యపడుతుందండి? ముగ్గురున్నటువంటి తిరువూరు మున్సిపాలిటీలో ఎట్లా మీరు చైర్మన్ని పెట్టాలని చెప్పని ఆలోచన చేస్తారు? ఇది అప్రజాస్వామ్యం కాదా? అన్యాయం కాదా?
అయితే వైసీపీపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే కొలికపూడి. తమ కౌన్సిలర్లనే బంధించారని మండిపడ్డారు ఆయన.
తిరువూరు నగర పంచాయతీలో 1వ వార్డు సభ్యురాలైన కొలికిపోగు నిర్మలని 4 రోజుల క్రితం స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ఆర్సీపీ తిరువూరు ఇన్ఛార్జ్ స్వామిదాస్ గారితో మాట్లాడాలని చెప్పి తీసుకెళ్లి 4 రోజుల నుంచి వాళ్ళ నిర్బంధంలో ఉంచుకొని దాదాపు కిడ్నాప్ చేశారని చెప్పేసి 1వ వార్డు కౌన్సిలర్ నిర్మల గారి భర్త.